జయ శ్రీకృష్ణ. దేవుని లోపల దిక్కులు గలవని సంకీర్తన. రచనం శ్రీరంగ శ్రీనివాస్ గురువు గారు. దేవుని లోపల దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా. దేవుని లోపల దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా. దేవుని లోపల దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా. దేవరయనుచును దిక్కులు తిరిగిన దేవునిగానడు దీనుడుగా. దేవుని లోపలి దేవుని లోపల దేవుని లోపల దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్య దేవదేవస్య శరీరే పాండవస్తదా. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్య దేవదేవస్య శరీరే పాండవస్తదా. చిత్ర విభజనల సమస్త జగతును పార్థుడు కృష్ణునిలో గనగా. చిత్ర విభజనల సమస్త జగతును పార్థుడు కృష్ణునిలో గనగా. సూత్రప్రాయముగ విశ్వరూప సందర్శన యోగము తెలిపెనుగా. దేవుని లోపలి దేవుని లోపలి దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా. యో మాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం నా ప్రణశ్యామి స చ మే నా ప్రణశ్యతి. యో మాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం నా ప్రణశ్యామి స చ మే నా ప్రణశ్యతి. సమస్త భూతములన్నీయు నాలో నన్ను సమస్త భూతములందు సమస్త భూతములన్నీయు నాలో నన్ను సమస్త భూతములందు సమముగ చూచిన యోగిని గీతలో ఆత్మయోగమును తెలిపెనుగా. దేవుని లోపలే దేవుని లోపలే దిక్కులు గలవని జీవునికి లమరి తెలియదుగా. ఇందుగలడని అందులేడని సందేహం బేవలదనుచు ఎందు వెతికినా అందేగలడని ప్రహ్లాదుని బోధించెనుగా. ఇందుగలడని అందులేడని సందేహం బేవలదనుచు ఎందు వెతికినా అందేగలడని ప్రహ్లాదుడు బోధించెనుగా.
సింధుమడక శిరసాయి స్వరూపుడు శ్రీ నరసింహుని చరితమును, సింధుమడక శిరసాయి స్వరూపుడు శ్రీ నరసింహుని చరితమును అందిన శ్రీమద్భాగవతంబున సప్తమ స్కందము తెలిపెనుగా. దేవుని లోపల దేవుని లోపల దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా. దేవరయనుచును దిక్కులు తిరిగిన దేవునిగానడు దీనుడుగా. దేవుని లోపలే దేవుని లోపల దిక్కులు గలవని జీవునికి మరి తెలియదుగా.